నమో కృష్ణ నమో కృష్ణ. సర్వకాల సర్వ అవస్థల యందు, సర్వకాల అంటే నువ్వు మేల్కొన్నంత కాలం అంతా కూడా సర్వ అవస్థలు. సర్వ అవస్థలు అంటే ఏ పని చేస్తావో, పళ్ళు తోముకుంటున్నావా, పరమాత్ముడు నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చాడు, లేకపోతే పళ్ళు పాడైపోయి ఉండు, గోవిందా నీ ఆనందం. ఆహారం తింటున్నావు, అయ్యా నీ ప్రసాదం తింటున్నాను, ఈ అద్భుతమైన ప్రసాదం ఇచ్చి నాకు ఈరోజు ఆనందాన్ని కలిగించిన. ఏదైనా సరే గంజి అయినా సద్ది అయినా లేదా పంచభక్ష పరమాలైనా పరమాత్ముడు ఇచ్చిందిగా భావించండి. పరమాత్ముడు ఇచ్చిన దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. అప్పుడు అది ప్రసాదం అవుతుంది, నీలో ప్రశాంతత ఏర్పరుస్తుంది, అది పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని కూడా అవుతుంది. మనం తినే ఆహారము అయిష్టంగాను లేకపోతే ఆవేశంగాను లేకపోతే కోపంతోనూ అహంతోనూ నేను సంపాదించాను కనుక నేను ఇవన్నీ నేనే భుజించగలను, వాడికి లేదు వీడికి లేదు అనుకుంటున్నాను, ఇలా అనుకోనే కూడదు. దైవ పాద సేవలో మనకు భగ భగవంతుడు ఇచ్చినటువంటి దైవ ప్రసాదం. ఈ దైవ ప్రసాదాన్ని ప్రసాదంగా తినాలి, కానీ దాన్ని మృష్టాన్న భోజన ప్రియుడనగా తింటే మనకు ఏ ఫలితము ఉండదు, అనారోగ్యం వస్తుంది. ఏది ఎక్కువైనా అనారోగ్యమే, ఏది ఎక్కువైనా కష్టాలే. కనుక తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు, ఎంత ఉండాలి అంతే ఉండాలి. ఈ విధంగా మనం భక్తిని కలిగి ఉండాలి. భగవంతుడి పట్ల భక్తి ఎలా ఉండాలి? ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు అనేక పనికిరాని పనులు చేసుకుంటూ జీవించడం కంటే ఆ పనులు భగవంతుడు మనకిచ్చాడు అనుకొని, ఏ పను అయ్యా నీవిచ్చావు ఈరోజు ఈ పని, దీని తప్పు ఉందో ఒప్పు ఉందో నీదే, పాపపుణ్యాలు నీకే వదిలేస్తున్నాను, లాభ నష్టాలు నీకే వదిలేసిస్తున్నాను, కష్ట సుఖాలు కూడా మీకే వదిలిపెడుతున్నాను తండ్రి అంటే చాలు. ఆయన అద్భుతంగా దాన్ని స్వీకరించి నీకు ఎటువంటి సమస్య లేకుండా కాపాడుతాను అని భగవద్గీతలో హామీ ఇచ్చున్నాడు. సత్యం తెలుసుకోవడానికి అనేక మంది చెప్తూనే ఉంటారు, మనం వింటూనే ఉంటాం. కాబట్టి ఈ చెవులో వింది ఈ చెవులో లేకుండా చెవులో విని దాన్ని ఇట్లా పైకి అంటే ఇక్కడ ఉండే మెదడులోకి ఎక్కించుకొని ఆ మెదడులో దాన్ని బాగా చుట్టి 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 శిరోజాలంతా అలంకరణలో చేసుకుంటాము. ఎవరినో చూసి అనుకరించి ఇట్లా పొడుగ్గా ఒకరు, ఒకరు కొమ్ములు కొమ్ములుగా ఒకరు జుట్లు, ఇలా అనేక రకాలటువంటి హెయిర్ స్టైల్స్, ఇవన్నీ కూడా వేలం వెర్రి అంటారు సహజంగా. ఎందుకు నువ్వు సహజంగా ఎలా ఉన్నావు అలా ఉండు, నిన్ను అందరూ అప్పుడు మెచ్చుకుంటారు. నువ్వు విచిత్రంగా మారితే ఇదేం పిచ్చిరా దేవుడు అనుకుంటారు. సిద్ధ లోకం ఎలా ఉందంటే ఎవరి లోకంలో వాళ్ళు ఉన్నారు గురు, ఎవరి లోకం వాడికి ఆనందం గురు, ఎవరి లోకం వాడికి మహా ఆనందం గురు.
కనుక ఎవరి లోకంలో వాళ్ళు జీవిస్తూ ఉంటే భగవంతుడు జీవిస్తాం మనం. భగవంతుడిలో జీవించాలి మనం. ఎందుకు? సృష్టి అంతా ఉండేది ఆయనలే, మనం ఆయనలో జీవిస్తూ ఉన్నాము. ఆయనలో జీవిస్తున్నప్పుడు ఆయన తలుచుకోకుండా నాను నేను నాది నేను నాది నా వాళ్ళు అంతా నేనే, సర్వం నేనే, నా మాట శాసనం, లేదంటే శ్మశానం. గోవింద గోవింద. మంచిని కోరాలి, మంచిని చెయ్యాలి, మంచిని ఆనందించాలి, మంచిని స్వీకరించాలి. అనేక మందిలో మంచి చెడులు ఉంటాయి. చెడు విడిచిపెట్టాలి, మంచిని స్వీకరించాలి. మురికి నీరు తేట తెల్లమయ్యేంత వరకు ఓర్చుకుంటే పైకి తెల్లగా వస్తుంది నీళ్ళు. తొందరపడి తాగేస్తే మురికే ఉంటుంది. కాబట్టి తేట నీరే తాగుతాము, మురికి నీరే తాగుతాము. అది వాళ్ళు వాళ్ళ కర్మం. కర్మానుసారం జన్మలు ఏర్పడతాయి అని జ్ఞానం తెలుసుకున్నాక జ్ఞానం మనం అనుభవించాలి. నారాయణ నారాయణ. ఓం నమ శివాయ. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణుని పాదాలు పట్టుకోండి. శ్రీకృష్ణుని పాదాలు పట్టుకోమంటే గుళ్ళో పోయి పట్టుకుంటే కూడా కాదు, మనసులో పెట్టుకోండి అని. నీ మనసులో ఆయన పాదాలు పట్టుకొని ఉండాలి. నీ మనసుని బయట ప్రపంచం నుంచి మరల్చి ఇంద్రియాలన్నీ నీలో తీసుకొని వచ్చి ఒకటిగా చేసి జితేంద్రుడు అయ్యి ఆ యొక్క ప్రేమను, పేరుని లోపల పెట్టుకోవాలి. ఆయన పాదాలని పట్టుకోవాలి. ఆంజనేయ స్వామిలాగా. ఆంజనేయ స్వామి అంత జ్ఞాని లేదు, ఆంజనేయ స్వామి అంత భక్తుడు లేడు, ఆంజనేయ స్వామి అంత శక్తిపరుడు లేడు, ఆంజనేయ స్వామి సిద్ధ లాంటి సిద్ధ పురుషుడు లేడు. అష్టసిద్ధులు సాధించి అహం అంత కూడా లేనివాడు. అహం అనే మాట ఒక కరవ కూడా ఉండదు అది. మనలో కొంచెం అట్లా పెరిగిందంటే వెంటనే అహం వచ్చేస్తుంది. నేను నా స్టేటస్ ఏమో, ఏ స్టేటస్ ఏమో, ఎక్కడ పోతుందో ఆ స్టేటస్. మనిషి ఉన్నంత వరకే స్టేటస్, వీధి వరకే గౌరవ మర్యాదలు, వీధి వరకే గౌరవ మర్యాదలు. వీధి దాటితే శ్మశానం వరకే పిల్లలు, గడప వరకే భార్య లేదా భర్త అయినా, భార్య చనిపోతే భర్త అయినా, భర్త చనిపోతే భార్య అయినా గడప వరకే వస్తారు వాళ్ళు. లేదంటే ఇప్పుడు గడప దాటి కూడా చావచ్చు. పిల్లలు అందరూ శ్మశానం వరకే వస్తారు. మరి నీతో వచ్చేవాళ్ళు ఎవరు?
గౌరవ మర్యాదలు గౌరవ మర్యాదలు అనుకుంటా మనం ఎక్కడెక్కడో పోతుంటే చివరికి మనతో వచ్చేది ఎవరు? పరమాత్ముడు. ఆయన ఇచ్చినటువంటి జీవం, ఆ ఆత్మ, ఆ సంస్కారం పుణ్యమా పాపమా? పుణ్యఫలం ఉంటే ఎన్నికాలనే ఉంటుంది అది. నీ యొక్క ఆత్మ అక్కడి నుంచి వెళ్ళిపోయినప్పుడు దాన్ని అంటిపెట్టుకుంటుంది పోయి పుణ్యగతులు పొందడానికి. పాపం ఉంటే అది కూడా అంటుకుంటుంది పాపగతులు పొందడానికి. ఇంతకంటే సత్యం మరొకటి లేదని పరమాత్మ అంటాడు. నమో కృష్ణ నమో కృష్ణం వందే జగద్గురుం.